2023లో తొలి అర్ధ సంవత్సరం సౌత్ మూవీస్ నార్త్లోనూ రీసౌండ్ ఇవ్వబోతున్నాయి. 2023 సంక్రాంతి నాంది కాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ సంక్రాంతి బరిలోకి దిగుతున్నారు. వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి దక్షిణాదితో పాటు ఉత్తరాదిలోనూ సంక్రాంతికి రిలీజ్ కానున్నాయి. టాలీవుడ్ నుంచి బాలీవుడ్లోకి ఈ రెండు చిత్రాలు క్రేజీ ప్రాజెక్ట్స్ గా ఎంటర్ కానున్నాయి. ఇక కోలీవుడ్ నుంచి కూడా బాలీవుడ్లోకి భారీ చిత్రాలు రంగప్రవేశం చేయబోతున్నాయి. సూపర్ స్టార్ రజనీకాంత్, ధనుష్, విక్రమ్, అజిత్ బాలీవుడ్లోనూ పోటీ పడబోతున్నారు. రజనీకాంత్ నటించిన జైలర్ చిత్రం 2023 ఏప్రిల్లో రిలీజ్ కానుంది. ధనుష్ నటించిన తమిళ చిత్రం వాతి తెలుగు, హిందీలో సర్గా ఫిబ్రవరి 12న రిలీజ్ కి రెడీ అయింది. పొన్నియిన్ సెల్వన్ 1తో హిట్ ని సాధించిన విక్రమ్ పొన్నియిన్ సెల్వన్ 2తో ఏప్రిల్ 28న ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. అజిత్ నటించిన తమిళ చిత్రం తునివు తెలుగులో తెగింపుగా వస్తోంది. బ్యాంకు దోపిడీ నేపథ్యంలో యూనివర్సల్ యాక్సెప్టెన్స్ ఉన్న చిత్రం కావడంతో హిందీలోనూ జనవరి 11న రిలీజ్ కానుంది ఈ చిత్రం. దళపతి విజయ్ నటించిన తమిళ వారిసు తెలుగులో వారసుడుగా జనవరి 12న రిలీజ్ కానుంది. హిందీలోనూ రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలుస్తోంది. నార్త్లోకి ప్రవేశిస్తున్న ఈ దక్షిణాది స్టార్ హీరోలలో సౌత్ కింగుగా ఎవరు నిలుస్తారో చూడాలి మరి.